Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరుకోవడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ మీ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలకు హార్మోన్ల లోపం వల్ల అవాంఛిత రోమాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ముఖం మీద కానీ, చేతుల మీద, కాళ్ళ మీద ఇలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే ఇలాంటి వాటిని చాలామంది కూడా వ్యాక్సులు వాడి, లేదనంటే ఏదైనా బ్యూటీ పార్లర్లకు వెళ్ళి అనవసరంగా శరీరాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అయితే naatu vaidhyam అంటే aayurvedamlo అవాంఛిత రోమాలను శాశ్వతంగా, అంతేకాకుండా శరీరం యొక్క అందాన్ని కూడా పెంచడానికి చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఈరోజు మీకు ఒక రెండు అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నాను. ఈ చిట్కాలను కనుక మీరు ఫాలో అయినట్లయితే మీ శరీరం మీద ఎక్కడైనా సరే అవాంఛిత రోమాలు ఉన్నట్లయితే పూర్తిగా శాశ్వతంగా తీసివేయబడతాయి. ఆ ప్రదేశంలో శరీరం కూడా చాలా అందంగా, గ్లోగా కూడా కనబడుతూ ఉంటుంది. సో ఆ చిట్కాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాము. మోదుగ చెట్టు. మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ మోదుగ చెట్టు యొక్క పుల్లల్ని తీసుకురండి. ఓన్లీ పుల్లలు మాత్రమే, ఆకులు పువ్వులు ఏం అవసరం లేదు. ఈ మోదుగ చెట్టు పుల్లల్ని కాల్చి బూడిదలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న బూడిదని పక్క పెట్టుకొని దీంట్లో కొద్దిగా అరటిపండును తీసుకొని, అంటే మంచి పండిన అరటిపండును తీసుకొని దాన్ని గుజ్జు గుజ్జుగా చేసి ఈ బూడిద, ఈ అరటిపండు గుజ్జును రెండు బాగా కలపండి. కలిపిన తర్వాత దీన్ని ముఖం మీద మీకు ఎక్కడైతే అవాంఛిత రోమాలు ఎక్కువగా ఉన్నాయో అక్కడ బాగా అప్లై చేయాలి. అంటే రబ్ చేస్తున్నట్టుగా బాగా చేయాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే క్రమక్రమంగా వెంట్రుకలన్నీ పూర్తిగా రాలిపోయి నున్నగా మారడం అని జరుగుతుంది. దీంతోపాటు ఇంకొక చిట్కా కూడా ఉంది. ఆ చిట్కా కూడా చెప్తాను, చాలా ఈజీ చిట్కా. అదైతే మనకు కావాల్సిన ఏంటంటే కార్న్ఫ్లోర్ పౌడర్ అనేది మనకు లభిస్తుంది. ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ని ఒక చెంచా తీసుకొని దానికి ఒక చెంచాడు చక్కెర కలపండి. ఈ రెండు మిశ్రమాలను ఒక కోడిగుడ్డు యొక్క తెల్ల సొనతో కలపాలి. లోపల ఎల్లోది తీసివేసి ఓన్లీ తెల్ల సొన మాత్రమే తీసుకోండి. ఈ తెల్ల సొనలో ఒక చెంచాడు కార్న్ఫ్లోరు, ఒక చెంచాడు చక్కెర కలిపి ఎక్కడైతే అవాంఛిత రోమాలు ఉన్నాయో అక్కడ కూడా రబ్ చేస్తూ ఉండాలి. ఇలా రబ్ చేస్తూ ఉంటే క్రమక్రమంగా వెంట్రుకలు కూడా పూర్తిగా రాలిపోయి అక్కడ ఉన్నటువంటి రంధ్రాలు కూడా పూర్తిగా మూసుకుపోవడం జరుగుతుంది. అయితే కనీసం మీరు వారానికి 3 సార్లు అయినా ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు ఫలితం అనేది త్వరగా రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల శరీరానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా శరీరం కూడా మంచి గ్లో రావడం అనేది కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.